Manasa TV news కి స్వాగతం. తాండూరులో సిఐటియు ఆధ్వర్యంలో తాండూరు పట్టణంలో దొడ్డి కొమరయ్య పార్క్ నుండి శాంతమాల్ చౌరస్తా, భద్రప్ప చౌక్, గాంధీ చౌక్, ఇందిరా చౌక్, బస్టాండ్, అంబేద్కర్ విగ్రహం వరకు సిఐటియు ఆధ్వర్యంలో భారీ ఎత్తున ప్రదర్శన ర్యాలీ సమ్మెలో భాగంగా నిర్వహించడం జరిగింది. భారత రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కుల రక్షణకై ఈ రోజు జూలై 9న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా తాండూరులో నిర్వహించిన సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు కె శ్రీనివాస్ మాట్లాడుతూ, కేంద్రం బీజేపీ ప్రభుత్వం తెచ్చిన కార్పొరేట్ల కోసం, పెట్టుబడిదారుల కోసం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, 29 కార్మిక చట్టాలను పునరుద్ధరించాలని, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, కార్మిక వర్గానికి భారత రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులకు నేడు ముప్పు ఏర్పడిందని అన్నారు. మానస టీవీ ప్రతినిధి ఎస్ భూమేష్, వికారాబాద్ జిల్లా.
కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్, స్కీమ్ వర్కర్సు కార్మికులందరూ ఈ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం 29 కార్మిక చట్టాలన్నీ మార్చేసి కార్మికులందరినీ కట్టు బానిసల్లేక చేసి వాళ్లకు వేతనాలు పెంచకుండా, సంఘం పెట్టుకునే హక్కు లేకుండా, ధర్నా చేసే హక్కు లేకుండా, సమ్మె చేసే హక్కు లేకుండా, ఉద్యోగ భద్రత లేకుండా, అదేవిధంగా మహిళలందరికీ ఈరోజు దేశంలో దాదాపు స్కీమ్లలో కోటి మంది స్కీమ్ వర్కర్లందరూ పనిచేస్తుండ్రు. ఆశాలు కానీ, అంగన్వాడీలు కానీ, ఏఎన్ఎంలు కానీ ఇట్లా ప్రతి దగ్గర ఈరోజు మహిళలు పెద్ద ఎత్తున అరకొర వేతనాలతోని పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక చట్టాలను మారుస్తూ వారి యొక్క శ్రమ దోపిడీ చేయడానికి 12 గంటల పని విధానాన్ని తీసుకొచ్చింది. మళ్ళీ గుజరాత్ రాష్ట్రంలో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో, మళ్ళీ మన తెలంగాణ రాష్ట్రంలో మొన్న వచ్చింది. ఏంటిదంటే ఈ రోజు 8 గంటల పనిదినాన్ని మార్చి 12 గంటల పనిదినం తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ మన తెలంగాణలో ఈ రోజు 10 గంటల పనిదినం అని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తూ ఒక జీవో విడుదల చేసినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ రోజు కుల మతాలకు అతీతంగా పని చేయవలసింది పోయి కులం పేరుతో, మతం పేరుతో కార్మిక వర్గాన్ని ఐక్యం కాకుండా, వారికి కనీస వేతనాలు ఇవ్వకుండా, ఉద్యోగ భద్రత కల్పించకుండా, మైనార్టీ ఏదైతే మెటర్నిటీ లీవ్స్ మహిళలందరికీ ఇవ్వకుండా, వారికి కనీస వేతనాలు అమలు చేయకుండా, ఏదైతే స్కీమ్ వర్కర్లను పర్మనెంట్ చేయకుండా, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళని పర్మనెంట్ చేయకుండా, వారికి కనీస వేతనం 25,000 రూపాయలు, ఉద్యోగ భద్రత. ఈ రోజు తాండూరు ప్రాంతంలో 25,000 మంది కార్మికులు పనిచేస్తుండ్రు. మళ్ళీ ఇక్కడ ఈఎస్ఐ ఆసుపత్రి లేదు. మళ్ళీ పాలకులందరి గిట కార్పొరేట్లకు, పెట్టుబడిదారులకు ప్రభుత్వ రంగ సంస్థలన్నీ గిట కారు చౌకగా అమ్మి కట్టబెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ కార్మికుల యొక్క శ్రమను దోపిడీ చేసుకోవడం కోసమే పని గంటలు పెంచినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ 100 సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలు కానీ రాజ్యాంగ హక్కులని కాలరాయడం అంటే ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని, ప్రజల యొక్క హక్కులని కాలరాయడం అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశంలో ఉన్న కార్మిక వర్గం అంతా గిట రోడ్ల మీదకి వచ్చి పని గంటలు తగ్గించాలి, 8 గంటల పని దినాన్ని కొనసాగించాలి, కార్మిక చట్టాలు కాపాడాలి.
ఈ రోజు లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికులందరికీ ఉరితాడులు చేసినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ కార్మికులను తీసేస్తే అడిగే హక్కు లేకుండా, ధర్నా చేస్తే అడిగే హక్కు లేకుండా, ఈ రోజు అలాంటి హక్కులన్నింటినీ గిట స్వాతంత్రం రాకన్నా ముందు గిట కార్మిక సంఘాలు పోరాడి తెచ్చుకున్నటువంటి ఏదైతే కార్మిక చట్టాలను మారుస్తుందంటే కార్మికుల యొక్క కడుపులు కొడుతూ వారి దోపిడీ, వారి కుటుంబాలని, వారిని శ్రమ దోపిడీ చేయడం కోసము, పెట్టుబడిదారులకు ఏదైతే దారులు తెరవడం కోసము, ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ చేయడం కోసము ఈ రోజు ప్రపంచంలో, ఈ రాష్ట్రంలో, దేశంలో అంతగిట ఈ రోజు కార్మిక వర్గాన్ని దోచుకోవడానికి కార్పొరేట్ ఫ్యాక్టరీలు కానీ, కంపెనీలు కానీ, ప్రభుత్వాలు కానీ పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కార్మిక చట్టాలు కాపాడడం కోసం, రాజ్యాంగాన్ని కాపాడడం కోసం ఈ రోజు కార్మికులందరికీ దేశంలో నరేంద్ర మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు నిత్యం ధరలు పెంచుతున్నటువంటి పరిస్థితి ఉంది. పెట్రోల్, డీజిల్ అన్ని పెరుగుతున్నాయి. మళ్ళీ కార్మికుల వేతనాలు పెంచరు, మళ్ళీ కార్మికులకు ఉన్నటువంటి బెనిఫిట్స్ ఇయ్యరు, కార్మికులకు భద్రత కల్పించారు, మళ్ళీ కార్మికులకు రావాల్సినటువంటి హక్కులు కానీ కనీస వేతనాలు కానీ అమలుకు నోచుకోవడం లేదు. కాబట్టి అదే విధంగా ఈ చట్టాలు మారడం వల్ల కార్మికులందరినీ గిట వారి యొక్క బానిసలుగా తయారు చేసుకోవడానికి, బానిసత్వంలోకి నెట్టేయడం కోసం బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని కాకుండా ఈరోజు దేశంలో మనుధర్మాన్ని అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కార్మిక హక్కుల కోసం, కార్మిక చట్టాల కోసం దేశవ్యాప్తంగా ఒక్కరోజు కాదు, భవిష్యత్తులో దేశం మొత్తం గిట బంద్ పెట్టేటటువంటి పరిస్థితి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్మిక వర్గం అంతా గిట సన్నద్ధమైతుంది. కాబట్టి కార్మిక హక్కుల కోసం ఎంతకైనా తెగిస్తూ ఆ హక్కులను కాపాడడం కోసం ఇలాంటి సమ్మెలు మరిన్ని చేస్తామని చెప్పి ఈ సందర్భంగా కార్మికులు, కార్మిక సంఘాల నాయకులు ఈ నరేంద్ర మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు ఏదైతే దుర్మార్గంగా ఏదైతే మైనార్టీల మీద, దళితుల మీద దాడులు, దౌర్జన్యాలు పెరిగిపోవడానికి, నిరుద్యోగం పెరిగిపోవడానికి ప్రధాన కారణంగా ఉంది. కాబట్టి దాన్ని గద్దె దింపడం కోసం, కార్మికుల్ని మేల్కొల్పడం కోసం CITU ఎర్ర జెండా కార్మిక హక్కుల కోసం, ప్రజల కోసం పనిచేస్తుంది. అందుకోసమే ఈ దేశంలో ఈరోజు లక్షలాది మంది, కోట్లాది మంది ఈరోజు పనులు బంద్ పెట్టి మా హక్కులు కావాలి, మాకు వేతనాలు కావాలి, భద్రత కావాలని చెప్పి రోడ్ల మీదకి వచ్చి ఈరోజు సమ్మె నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కార్మిక హక్కుల కోసం ఈరోజు CITU ఎర్రజెండా ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగానే సమ్మెకు పిలుపునియడం జరుగుతుంది. కార్మిక సంఘాలన్నీ గిట్ట రోడ్ల మీదకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రజల కోసం పని చేయకుండా కార్పొరేట్లకు, పెట్టుబడిదారులకు దారులు తెరుస్తామంటే ఖబర్దార్ అని చెప్పి కార్మిక సంఘాలుగా హెచ్చరిస్తున్నాం. కార్మిక హక్కుల కోసం నిలబడతాం. వారి హక్కులను కాపాడుకునేంత వరకు, ఈ వీళ్ళందరినీ పర్మనెంట్ చేసేంత వరకు CITU పోరాడుతుంది కార్మిక హక్కుల కోసం అని చెప్పి ఈ సందర్భంగా కార్మిక వర్గానికి అంతగిట మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
కార్మికుల వ్యతిరేకంగా 29 చట్టం రద్దు చేసి 4 లేబర్ కోడ్ తీసుకొచ్చి కార్మికుల పైన గుదిబండలాగా నిర్వహిస్తా ఉంది. ఈరోజు కార్మికులకు మొత్తము స్కీమ్ వర్కర్లకు కానీ, అంగన్వాడీలకు కానీ, ఆయాలకు కానీ, ఆశా వర్కర్లకు కానీ, మధ్యాహ్న భోజన కార్మికులు కానీ, మిగతా హెల్త్ డిపార్ట్మెంట్ కార్మికులు కానీ, కార్మికులందరికీ కనీస వేతనం ఇవ్వకుండా దుర్మార్గంగా వెట్టిచాకరీ చేస్తా ఉంది. కేంద్ర ప్రభుత్వం మాత్రము కనీస వేతనం ఇవ్వకుండా కార్మికులు వెట్టిచాకరీ చేస్తా ఉంది. అదే కనుకున్నాం ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రైతులకు నిత్యావసర ధరలు పెంచుకుంటూ, రైతులకు గిట్టుబాటు ధర కల్పించుకుంటూ దుర్మార్గం విహరిస్తుంది బీజేపీ ప్రభుత్వం. అందుకే కార్మికుల యొక్క ఉద్దేశము నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, 29 చట్టాలను, కార్మిక చట్టాలను రద్దు చేసిన రోజు లేబర్ కోడ్ తీసుకొచ్చింది కాబట్టి లేబర్ కోడ్ పూర్తిగా తగ్గించాలనే ఉద్దేశంతో ఇక్కడ CITUగా, KVPSగా కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం.